పద్నాలుగుకు ముందు, రెండు వేల పద్నాలుగు ముందు ముప్పై నలభై టన్నుల ధాన్యం కూడా పండించినటువంటి తెలంగాణ, మూడు కోట్ల ముప్పై నలభై లక్షల టన్నుల ధాన్యానికి మించని తెలంగాణ మూడు కోట్ల పైచిలకు ధాన్యాన్ని ఉత్పత్తి చేసి పంజాబ్కే పోటీగా నిలిచి దేశంలో అగ్రస్థానానికి పోయేటువంటి పరిస్థితికి దూసుకొని పోయింది. ఇది కట్టుకథ కాదు, పిట్టకథ కాదు. ఇది నిజంగా ప్రజలందరి సాక్షిగా, మీ అందరి సాక్షిగా జరిగినటువంటి దృశ్యం, మనం చూసినటువంటిది. చాలా బరువైనటువంటి గుండెతో నేను మాట్లాడుతా ఉన్నా, బాధ కలుగుతా ఉంది. ఇంత షార్ట్ పీరియడ్లో within hundred days, hundred hundred and ten డేస్లో ఇంత దుర్భరమైన పరిస్థితి చూస్తామని మేము అనుకోలేదు. రైతులు ఇంత ఏడ్చేటువంటి పరిస్థితికి పోతారని కూడా అనుకోలేదు. మా సమాచారాన్ని బట్టి, అందినటువంటి సమాచారాన్ని బట్టి వంద రోజులలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కొందరు కరెంటు షాకులతోని, కొందరు ఆత్మహత్యలు వెరసి అంటే ఇట్లా పోతా వస్తూ ఉంటుంది కరెంటు. ఇప్పుడు మనందరం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం. సో ఇట్లా వంద రోజుల పరిపాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్యలు.